హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే నుంచి ఈ రోజు వరకు వ్లాగ్ అయితే పెట్టలేకపోయాను. ఎందుకు అంటే ఫుల్గా కోల్డ్ అయితే చేస్తుందండి. వాయిస్ అయితే అస్సలు నా వాయిస్ లాగా అయితే రావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే అంటే షార్ట్ వీడియోస్ అయితే ఏదో ఒకలాగా షేర్ చేసుకుంటున్నాను, కానీ లాంగ్ వీడియో అయితే కొంచెం ఎక్కువ టైం మాట్లాడవలసి వస్తుంది కదా, ఇంకా వాయిస్ అస్సలు బాగాలేదు కదా అలాగని చెప్పేసి ఇంకా ఈ రోజు వరకు అయితే వీడియో అయితే పెట్టలేదు. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేసుకుందాం కదా అలాగని చెప్పి వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ ఇటువైపు అటువైపు అయితే మొత్తం తుడుస్తాను. ఇంక తర్వాత అయితే ఇటువైపు అయితే తుడుస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి లక్షవారం రోజు అయితే మొత్తం ఇదంతా తుడిచి నీళ్ళైతే చల్లి ముగ్గు అయితే వేసాను. ఇంక తర్వాత నుంచి తులసమ్మ దగ్గర మాత్రమే తుడుతున్నాను అనమాట. తుడిచి ఇంకా ముగ్గు అయితే వేసి దండం పెట్టేసుకుంటున్నాను. ఇంకా మొక్కలు అయితే ఏమీ తొడలేదు. ఇంకా ఫుల్గా ఇంకా ఆ కింద పడ్డ పువ్వులు అవన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి అనమాట. ఇంకా మొత్తం అన్నీ అయితే తుడుద్దాం కదా అలాగని చెప్పేసి ఇక్కడైతే తుడుస్తున్నాను. ఇంకా ఇక్కడ పువ్వులు అయితే మాత్రం ఈ బంతి పూలు ఉన్నాయి కదండి, సేమ్ బంతి పూలు అవి అయితే ఈ మంచుకు ఏమో కానీ కొంచెం పెద్దవైతే అయినాయి అనమాట. ఇంతకు ముందు అయితే చాలా చిన్నగా అయితే ఉండేవి, ఇప్పుడైతే కొంచెం పెద్ద పువ్వులు అయితే విడుస్తున్నాయి అనమాట.
దిగవే బాబు, దిగమ్మా, దిగు దిగు బంగారు, దిగు. వీడియో దిగు, వీడియో దిగు, వీడియో. రోబో రోబో, దా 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 రోబో, రే రోబో, ఇక్కడ ఇక్కడ రే రోబో.
ఇదండి ఇంకా మార్నింగ్ వ్యూ అంతా కూడా చూసారు కదా. ఇంకా అక్కడైతే నేను కొద్దిగా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. గొంతు బాగా నొప్పిగా ఉందని చెప్పి ఒక 2 డేస్ అలాగా వాటర్తో ఫస్ట్ పుక్కిలించి చూసేసి ఇంకా తర్వాత అయితే కొద్దిగా వాటర్ అయితే తాగినాను. ఇంకా మార్నింగ్ అలా తాగడం వల్ల కొంచెం నొప్పి అయితే తగ్గినట్టు అయితే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి డైలీ కూడా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా మార్నింగే లేవంగానే బయట అంతా కూడా తుడిచేసి కొంచెం హాట్ వాటర్ అయితే తాగాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఇంట్లో అంతా కూడా మొత్తం గదులు అన్నీ కూడా మార్నింగ్ ఇంకా రొటీన్ ఇదే కదండి. మార్నింగే లేచి ఇంకా ఇల్లంతా కూడా తుడిచి
రోబో హాయ్ రోబో, బయట బయట.
ఇదండి. ఇంకా మార్నింగ్ ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే నేనైతే ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని ఇంకా స్నానం చేసి వచ్చి ఇక్కడైతే టిఫిన్ అయితే చేద్దాం కదా అలాగని చెప్పి టిఫిన్ అయితే బయట నుంచే తెప్పించుకున్నానులేండి. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ బోండా టిఫిన్ అయితే చేసేసి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ కొంచెం కొత్తగా అయితే ట్రై చేస్తున్నాను. నా వరకు నాకు కొత్తనండి, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం కొత్తగా అయితే ట్రై చేస్తున్నాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను చెప్పడం కాదు కానీ ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంక అప్పుడైతే ఇక్కడ ముందే నేను ఇంటి పని అంతా కూడా అయిపోయిన తర్వాత చికెను మొత్తం కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే దమ్ బిర్యానీకి అని చెప్పి చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇందులో అయితే పెరుగు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, నిమ్మరసం అన్నీ కూడా వేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అది మ్యారినేట్ అయ్యే లోపల నేను మిగతా పని అంటే నేను ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా టిఫిన్ అది కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా అప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మామూలు బిర్యానీ రైస్ అనమాట, అంటే గిద్ద మైసూర్ రైస్. ఇంకా అదైతే నానబెట్టి ఉంచుకున్నాను. కడిగేసి శుభ్రంగా 3 సార్లు అయితే కడిగి దాన్నయితే కొంచెం వాటర్ వేసి పక్కనైతే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. కరెక్ట్గా రైస్ చికెను కూడా గంట వరకు కూడా ఇంకా నేను మొత్తం కలిపి పెట్టుకున్నదంతా కూడా గంట సేపు అయితే ఉంచానమాట. కరెక్ట్గా టైం చూసుకుని అయితే పెట్టాను. ఆ గంట కూడా అలాగా చికెన్ అంతా కూడా నాని చాలా స్మూత్గా అయితే అయిపోయింది. ఇంకా అవైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చికెన్ కర్రీకి అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా కూడా రెడీ చేసుకున్నాను. ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. కొద్దిగానే పెట్టానండి రైస్ అయితే, ఏమో ఒకవేళ అడగచ్చు కదా అలాగని చెప్పి. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అన్నీ కూడా వేయించేసుకున్నాను. టమోటా అయితే వేయించలేదండి. టమోటా ఇంకా గరం మసాలా అదంతా కూడా మిక్సీ అయితే పట్టాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేయించి ఇంకా అందులో టమోటా పేస్ట్ అదంతా కూడా వేసేసి కొంతసేపు అయితే మగ్గనిచ్చాను. ఇంకా తర్వాత చికెన్ అయితే వేసి ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ కూడా వేసి కొంతసేపు అయితే మగ్గనిచ్చి అప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసాను. ఈరోజు ఏమో తెలియదు కానీ ఇంకా చికెన్ కర్రీ, బిర్యానీ కూడా చాలా బాగా సెట్ అయిందనమాట. ఇంకా ఆ రోజైతే వంట చేసినంతసేపు కూడా వంటగది అంతా కూడా గుమగుమలాడిపోయింది. ఎందుకో తెలియదు కానీ ఈరోజు నేను వంట మొదలుపెట్టిన ముహూర్తం ఏమో తెలీదు, చాలా బాగా కుదిరినాయండి వంటలు అయితే. ఒకసారి అయితే చికెను బాగా వస్తే బిర్యానీ రాదు, బిర్యానీ వస్తే చికెన్ రాదు. ఈరోజేమో కానీ మొత్తం అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. బిర్యానీ అయితే మాత్రం చేయకముందు చేసేంత వరకు కూడా చాలా అంటే చాలా టెన్షన్ అయితే వచ్చింది. ఒకవేళ పాడైపోద్దేమో, ఎలా వస్తుందో ఏంటో అలాగని చెప్పి మన వరకు చేసుకున్న ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలా ఉండాలని అయితే అనుకుంటాం కదండి. ఇంకా అలానే అనిపించి చాలా అంటే టెన్షన్తో చేశాను. చాలా బాగా కుదిరింది. ఇంకా చికెన్ రైసు అయిపోయిందండి. ఇంకా అదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అప్పుడైతే ఇక్కడ దమ్ బిర్యానీకి ఫస్ట్ అయితే రైస్ అయితే కుక్ చేసుకోవాలి. రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసాను. అంటే నేను ముందే కడిగి పెట్టుకున్న వాటర్ తోటే అందులోనే గరం మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసాను, కొద్దిగా సాల్ట్ కూడా వేసాను అనమాట. సాల్ట్ అయితే కొద్దిగా కాదు, రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసి ఇంకా మొత్తం అంతా కూడా రైస్ అయితే 70% 75% ఉడికేంత వరకు అయితే ఇంకా ఉంచేసాను అనమాట. ఇంక ఇక్కడైతే పక్కనే గిన్నె అయితే పెట్టేసుకుని ఇంక ఇదే బిర్యానీకి అయితే చేద్దామని అదే గిన్నెలో నేను బ్రౌన్ ఆనియన్స్ అయితే వేయించుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ సన్నగా పొడుగ్గా అయితే కట్ చేసుకుని ఇంకా అవైతే వేయించుకున్నాను. ఇందులో అయితే కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమీ లేదండి. ఇంకా ప్రాసెస్ చేస్తూ ఉండగా నాకు గుర్తొచ్చింది, ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తేవాలంటే లేట్ అయిపోద్ది కదా అలాగని చెప్పేసి ఇంకా కరివేపాకు అయితే ఉంటే కొద్దిగా కరివేపాకు అయితే వేసాను అంతే. ఇంక ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే మాత్రం వేగిపోయినాయండి. అవి వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసి ఇంక ముందుగా మనం చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అదంతా కూడా ఇంకా కొద్దిగా వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను అనమాట. అంటే కొద్దిగా చికెన్ కూడా ఎక్కువే తీసుకున్నానండి. రైసు చికెను ఒకటే క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. ఇంకా రైసే తక్కువేమో చికెన్ కన్నా. ఇంకా బాగా చేయాలన్న ఇదితో చికెన్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, అలాగే ఎక్కువే కావాలని చెప్పి ఎక్కువైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూసారు కదండి, చికెన్లో వాటర్ అంతా కూడా ఇలా బయటకైతే వచ్చింది కదా. ఇక్కడైతే నేను రైస్ ఉడికిపోయిందనమాట. ఉడికిపోయిన తర్వాత దాన్ని వార్చి అదే గిన్నెతో అలా ఉంచేసుకున్నాను. ఇంకా రైస్ అంతా కూడా ఈ గిన్నెలో అయితే వేసేయడమే. ఇక్కడ ఏమైందంటే నేను ముందు పెట్టిన గిన్నె అయితే సరిపోలేదండి. ఇంకా అప్పుడైతే మళ్ళీ ఇలా బిర్యానీ గిన్నె అయితే తీసి ఇంక దీనిలో అయితే పెట్టానమాట. అక్కడైతే నాకు కొంచెం కంగారు అయితే వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే ట్రైపాడ్కి అయితే పెట్టాను. ఇంకా ఆన్ చేయడం అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా అప్పుడైతే ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయడం అయితే మర్చిపోయాను. ఇంకా ప్రాసెస్ అంతా అయ్యాక చూసాను అనమాట. ఇంక ఇక్కడ ఏం చేశానంటే చికెన్ అంతా కూడా వాటర్ బయటకు వచ్చిన తర్వాత ఆ చికెన్ అయితే ఒక దాంట్లోకి అయితే తీసుకున్నానండి. తర్వాత రైస్ అయితే లేయర్స్ లేయర్స్ కింద అయితే వేసుకుంటూ, బ్రౌన్ ఆనియన్స్ కూడా లేయర్స్గా వేసుకుంటూ, దానిపైన చికెన్ కూడా లేయర్స్గా వేసుకుంటూ మొత్తం బిర్యానీ అంతటికి కూడా దమ్ పెట్టానమాట. ఇంకా ఆ ప్రాసెస్ అక్కడ మిస్ అయింది అయితే. ఇంకా మైసూర్ రైస్ కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట బాస్మతి కన్నా. మాకైతే ఇదే నచ్చుతుంది. ఇంకా అందుకని చెప్పి ఈ రైస్తో ట్రై చేద్దామని ఈసారి అయితే ఇలా ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా కుక్ అయింది, చాలా బాగా వచ్చింది. ఇంకా పీసులు కూడా అంత చక్కగా ఉడుకుతాయని అయితే అనుకోలేదు. అవి బండకోడి త్వరగా ఉడకదు, కానీ చాలా బాగా కుక్ అయింది, భలే అనిపించింది. ఇంకొకసారి ఎప్పుడైనా మళ్ళీ ట్రై చేద్దాం. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఫెయిల్ అయ్యింది. ఫెయిల్ అంటే అందులో కొద్దిగా సాల్ట్ అయితే తగ్గింది. సంక్రాంతి టైంలో చేశానండి, మళ్ళీ ఇప్పుడైతే చేశాను. ఇప్పుడైతే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట బిర్యానీ అయితే. ఇంక ఇక్కడైతే మా వాడైతే చికెన్ అయితే తినడం, ఇంకా వాడి కోసం అని చెప్పేసి నార్మల్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా నేను చేసేటప్పుడు అయితే ఇక్కడ వచ్చి కూర్చున్నాడు అనమాట. హాయ్ చెప్పమంటే ఏవో కొంచెం సోయింగ్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంతే కదండి, ఒక్కొక్కసారి మనం రమ్మన్నా వీడియోలోకి రారు, ఒక్కొక్కసారి వాళ్ళంతటా వాళ్ళే వీడియోలోకి అయితే వస్తారు. ఇదండి ఫైనల్గా బిర్యానీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చికెను ఇంకా ఆనియన్స్, లెమన్ కూడా ఇంకా మొత్తం చికెన్లో అయితే పిండేసాను. ఇంకా లెమన్ కూడా లేదు, ఆనియన్స్, ఇంక పెరుగు చట్నీ, చికెను, ఇంకా థమ్స్అప్ డ్రింక్ అనమాట. ఆ రోజు మా లంచ్ మెనూ అయితే ఇంక చాలా బాగా కుదిరినాయి అన్నీని. ఇంక రైస్ అయితే మాత్రం అస్సలు టచ్ చేయలేదు. ఇంక మొత్తం అందరం కూడా బిర్యానీతోటే ఇంకా మధ్యాహ్నం అయితే కానించేసామన్నమాట. ఇంకా వంట అదంతా చేయకముందే నేను ఫస్ట్ ఇంటి పని అంతా చేసుకున్నప్పుడే బట్టలు అయితే ఉతికేసి ఇంక ఇలా చైర్లో అయితే వేసి ఉంచాను. వంట బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయ్యాక ఆరబెడదాం కదా అలాగని చెప్పి వంట బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. బట్టలు ఆరబెట్టేసరికి అయితే ఇంకా మొత్తం పని అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక అప్పటికి ఎండ అయితే ఆ రోజు బాగానే వచ్చింది. ఇంకా ఆరిపోతాయి కదా అలాగని చెప్పేసి ఇంక అప్పుడైతే బట్టలు అయితే ఆరవేస్తాము. కొన్ని అయితే ఆరినాయి, కొన్ని అయితే ఇంక నెక్స్ట్ డేకి అయితే ఇంకో సైడ్ అయితే వేసి ఇంక తాళ్ళ మీద అయితే వేసి అలానే ఉంచేసాను అనమాట. ఇంక మార్నింగ్ తీద్దాంలే అలాగని చెప్పి.
మాకైతే డాబా పైన అయితే ఆరబెట్టుకోవచ్చండి. కాకపోతే మాకు పిట్ట గోడ అయితే కట్టలేదనమాట. ఇంకా ఇటుకలు, ఇసుక అదంతా ఉంది. అందుకని చెప్పేసి ఇంక ఇలా తోట మీద అయితే ఆరేసేస్తాను. తక్కువైతే, ఎక్కువైతే ఇలా మళ్ళీ అయితే పెడతామనమాట. ఇక్కడైతే మాత్రం చాలా బాగా ఆరుతాయి. ఎండ అయితే మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటదనమాట. ఇంక ఏ టైంలో ఆరబెట్టినా కానీ బట్టలు అయితే చక్కగా ఆరిపోతాయి. ఇంక ఇక్కడైతే మా రోబో కూడా బట్టలు అయితే అస్సలు ఆరబెట్టడం లేదు. ఇంక వాటి మీదకి వచ్చి మొత్తం తొక్కు పడేస్తున్నాడు అనమాట. ఇంకా ఇది చిన్నగా ఉంది కాబట్టి అంత ముద్దుగా ఉంది. పెద్ద అయ్యాక ఎలా ఉంటుందో ఏంటో, ఇంకా కరుస్తుందేమో అన్న భయంతో అయితే ఉందన్నమాట. ఎలా ఉంటుందో చూడాలి. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే చూసారు కదండి, జడలు లేవు, స్నానం లేదు, ఏమీ లేదు. ఇంకా ఆదివారం వచ్చిందంటే వాళ్ళ ఇష్టం అయిపోద్ది అనమాట. మనం ఏది చెప్పినా కానీ ఒకటికి 10 సార్లు అయితే చెప్పాలి. అదే మామూలు స్కూల్ టైంలో అయితే వాళ్ళంతటి వాళ్ళే రెడీ అయిపోతారు కదా. ఇంకా ఒక్క రోజుకే కదా అలాగని చెప్పేసి ఇంకా అలా ఫ్రీగా వదిలేయడమే. ఇంకోండి ఇక్కడ చూడండి, మా రోబో కూడా ఒక సైడ్ ఆరబెడుతూ ఉంటే ఒక సైడ్ అయితే వచ్చి తొక్కుతుందనమాట. ఇంకా భలే ముద్దుగా అయితే అనిపిస్తుంది దాని చేష్టలన్నీ కూడానా. ఇదండి ఇంకా బట్టలు ఆరబెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అప్పటికి టైం అయితే 2:30 అలా అవుతుందనమాట. అయినా కానీ ఎండ మామూలుగా లేదు. ఇంకెక్కడైతే బట్టలు మొత్తం కూడా ఆరబెట్టడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అటు సైడ్ కొన్ని అయితే ఆరబెట్టాను. ఇంక ఇక్కడైతే సండే వచ్చినప్పుడే కదండి కొంచెం తాయితీగా ఇలా తల దూవడానికి అయితే ఉంటుంది. అంటే పేలు అవి ఉంటే ఏమన్నా చూడడానికి అయితే అవుతుంది. ఇంకా మామూలు టైంలో అయితే అంతా హడావిడే. నాకేమో పేలు చూడడం అంటే ఇంట్రెస్ట్, మా అమ్మాయికి అయితే పేలు చూపించుకోవడం అంటే మాత్రం అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎంతసేపు గసిరితే తిట్టితే ఇంకా అలాగా అప్పటికైతే నా గోల పడలేక వచ్చి కొంతసేపు అయితే పేలు అయితే చూపించుకుంది. ఇదండి ఇంక ఫైనల్గా బట్టలు ఉతకడం, ఆరబెట్టడం, ఇంక తీయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు లేట్గా ఉతికినా కానీ ఎండ అయితే మాత్రం బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడైతే నేను బట్టలు తీసేటప్పుడు టైము 5:30, 5 అలా అవుతుందనమాట. అయినా కానీ ఎండ బాగానే వచ్చింది. మా కోసం వచ్చిందేమో ఇంత ఎండ ఈరోజు అనుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే బట్టలు అవి తీసిన తర్వాత ఇంకా సామాన్లు అవన్నీ కూడా తోమేశాను. ఇంక ఇక్కడైతే మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ, బిర్యానీ, ఇంకా మా వాడి కోసం చేసిన వెజ్ బిర్యానీ, పెరుగు చట్నీ, రైస్ అయితే అస్సలు కదలలేదండి. రైసు ఇంకా మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఈవినింగ్ అయితే వంట అయితే ఏమీ లేదు. ఇంకా ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని అప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం కొంతసేపు. ఇదండి ఇంకా సండే రోజు వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకును. ఇంకా ఇదండి ఇంకా ఫైనల్గా సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. బాయ్.